హాయ్ అందరికీ. ఇగో నేను అప్పుడే చేస్తున్నాను ఎండలో కూర్చొని. చూడండి ఎంత ఎండ కొడుతుంది. నేను ఇంకా ఏం మాట్లాడాను, స్పెషల్గా చేయాలని ఎండలో చేస్తున్నాను. నా వీడియో నచ్చుతుంది కదా, ఖచ్చితంగా మంచి మంచి వీడియో చేస్తాను నేను ఎప్పుడైనా. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయాలి, షేర్ చేయాలి, కొంచెం వైరల్ చేయండి. మా వీడియోలు ఎట్లా మంచిగా ఉంటాయి కదా, మంచి వాళ్ళకి వీడియో లైక్ చేయండి. కొంచెం కనిపిస్తున్నానా నేను? ఎలా కనిపిస్తున్నాను? మంచిగా కనిపిస్తున్నాను కదా. మంచి వీడియోకి మంచిగా కామెడీ చేయండి. మీ ఫ్యామిలీ కుటుంబం వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా ఫాలోలో ఉండండి. ప్రతి వీడియోకి <laughs> లైక్ కొట్టండి. వినిపిస్తుందా నా మాటలు? క్లియర్గా వినిపిస్తుందా? నాతో మాట్లాడాలంటే నాకు నెంబర్ ఉంటుంది, మంచిగా ఉంటే మాట్లాడండి. ఇక ఒక భోగాన్ని నింపుకున్నా మంచిగా. అప్పుడప్పుడు పప్పులా పప్పు అన్నం చేసినప్పుడు, చారు చేసినప్పుడు, పులుసు చేసినప్పుడు చాలా మంచిగా ఉంటుంది అప్పుడు, అందుకని చేస్తున్నాను. దీంట్లో సగ్గు బియ్యం కూడా కలుపుకోవచ్చు. సగ్గు బియ్యం తోటి చాలా మంచిగా వస్తుంది. నేను సగ్గు బియ్యం సగ్గు బియ్యం కలిపిన దీంట్లో పిండి బియ్యం, సగ్గు బియ్యం రకరకాలుగా చేసుకోవచ్చు. ఇంకా వీడియో వేరేది కూడా చేస్తాను. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ, కుటుంబం, పరివారానికి అందరికీ నా వీడియో పంపండి, ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా టెలిగ్రామ్లో, యూట్యూబ్, ఇంకా ఫేస్బుక్లో, ఇన్స్టాలో ఫాలో చేయండి, అందరికీ షేర్ చేయండి. బాయ్. Vanitha Magic, నేను వనిత కిరణ్ కుమార్ మణి మంత్ర కూడా వస్తుంది, Vanitha Magic కూడా వస్తుంది నా వీడియో. ఖచ్చితంగా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బెల్ బటన్ ఉంటాయి కదా, దానికి కొట్టండి. బాయ్.